నమస్తే నేను మారుతిరం వన్ వాయిస్ న్యూస్కు స్వాగతం ఎమ్మెల్యే ఎన్నికలలో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించకుండా తెలంగాణ ప్రజలపై ద్వేషం పెంచుకొని బీఆర్ఎస్ అగ్రనేతలు వ్యవహరిస్తున్న తీరు యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని యువజన కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్ అన్నారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో సర్దార్ ఖాన్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు దొరపోకట్లకు విసిగిపోయి ఓడించారని అయినా బీఆర్ఎస్ నాయకులు తమ పద్ధతి మార్చుకోకుండా ఓటమిపై ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఓటమికి ప్రజలదే తప్పు అని నిందించడం సిగ్గుచేటన్నారు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడడం చూస్తుంటే దయ్యాలు వేదాలు పలుకుతున్నట్లు ఉందన్నారు గతంలో కాంగ్రెస్ హయాంలో తెచ్చిన సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేసి మీడియా గొంతు నొక్కి ప్రజల పక్షాన పోరాటం చేసిన వారిపై ప్రతిపక్షాల నాయకులపై అక్రమ కేసులు బనాయించి బీఆర్ఎస్ నేతలు ముసలి కన్నీరు కారుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు మెదక్ పార్లమెంటు పరిధిలోని ప్రజలకు ప్రజా ప్రభుత్వమేదో పూర్తిగా అర్థమైందని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో అజ్గర్ సుదర్శన్ సమీర్ డప్పు గణేష్ అహ్మదీపూర్ బాలాగౌడ్ మామిడ్జాల ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు బీఆర్ఎస్ పార్టీ ఎన్ని జిమికులు చేసినా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎమ్మెల్యే ఎన్నికలలో ఇచ్చిన తీర్పును బిఆర్ఎస్ పార్టీ గౌరవించని గౌరవించకుండా వారికి తెలంగాణ ప్రజలపై ద్వేషం పెంచుకొని వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు వాళ్ళ ఓటమికి ఆత్మ పరిశీలన చేసుకోకుండా తెలంగాణ ప్రజలదే తప్పు మమ్మల్ని ఊడగొ కొట్టారని అనడం వారి ఈ విజ్ఞతకి వదిలేస్తున్నాం మరీ ముఖ్యంగా ఈరోజు డిఆర్ఎస్ నాయకులు ముసలికన్నీలు కానుస్తున్నారు వాళ్ళ ఆయాంలో చేసిన అభివృద్ధి చాలా అయితే అవినీతి కి పరిమితమైన ఈ బీఆర్ఎస్ నాయకులు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉన్నది అంతేకాకుండా కా గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో తెచ్చినటువంటి సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేసి మీడియా గొంతును నొక్కి ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి పౌర నాయకులకే కానివ్వండి వివిధ ప్రతిపక్షాల నాయకులపై అక్రమ కేసులు బనాయించిన సంగతి మషిపై ఈరోజు ముసలి కన్నీరు కాడుస్తున్నారు ఈరోజు వీరెన్ని జిమికులు చేసినా తెలంగాణ ప్రజలు మరీ ముఖ్యంగా మేదక్ పార్లమెంట్ పరిధిలోని ప్రజలకు చాలా బాగా తెలుసు ఎవరు ప్రజా ప్రభుత్వం ఏదో గ్రహించినారు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో మరీ ముఖ్యంగా మేలక్ పార్లమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థికి గెలిపించి కాంగ్రెస్ పార్టీకి పార్టీని బలపడుతూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేస్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం